జగన్ గారు పదే పదే చెప్తున్నారు.
బాపూజీ గారి నుంచి చదువుతుంటే.
Hi, cine choreographer Jani master లైంగిక వేధింపుల వ్యవహారానికి సంబంధించిన చర్చ విస్తృతంగా నడుస్తోంది. అయితే ఈ విషయంలో ఆయన తప్పు చేశాడా లేదా అని తేల్చే పనిలో పోలీసులు నిమగ్నమై ఉన్నారు. మొత్తానికి ఈ విషయంలో జానీ మాస్టర్ తప్పెంతుంది అని ఆయన కూడా దానికి ఘాటుగానే రిప్లై ఇవ్వడం కూడా మనం చూసాం. ఎందుకంటే నేను ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు చేశానని తేలితే కొరియోగ్రఫీ నుంచే వైదొలుగుతానని చెప్పడం కూడా జరిగింది. మరోవైపు ఇదే కేసుకి సంబంధించి ఎవరైతే ఆరోపణలు చేశారో సంబంధిత సహ కొరియోగ్రాఫర్కి ఇప్పటికే పోలీసులు వైద్య పరీక్షలు కూడా కంప్లీట్ చేశారు. మొత్తానికి ఈ విషయంలో వాస్తవాలు వెలుగుతీసే పనిలో పోలీసులు, అలాగే తన నిజాయితీని నిరూపించుకునే ప్రయత్నంలో జానీ మాస్టర్ కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే మరోవైపు టాలీవుడ్ ప్రముఖ పెద్దలందరూ కూడా రంగంలోకి దిగారు. ఆడవాళ్ళకి ఎలాంటి అన్యాయం జరిగినా ఇండస్ట్రీలో భరోసా కల్పించడానికి తామున్నామని, ఈ విషయంలో జానీ మాస్టర్ని ఉపేక్షించేది లేదని నిన్నటి నుంచి చెప్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు అందరూ అడుగుతున్నది ఏంటంటే, కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారంలో ఇంత త్వరగా రెస్పాండ్ అయిన టాలీవుడ్ సినీ పెద్దలు ఇంతకుముందు చాలామంది ప్రముఖ నాయకులు, ఫేమస్ హీరోలందరి మీద కూడా చాలా వరకు ఇలాంటి ఆరోపణలే వచ్చాయి. మరి ఆ విషయాల్లో ఎందుకు నిజానిజాలు తెలుసుకోవాలని, వాళ్ళకి సత్వర న్యాయం చేయాలని ఎందుకు ప్రయత్నించలేదో వాళ్ళకే తెలియాలి. అంటే హీరోలకు ఒక రూలు, కొరియోగ్రాఫర్లకు ఒక రూలు, చిన్న నటులకు ఒక రూల్ అని ఒక టాలీవుడ్లో ఒక ఇది ఉంటుందేమో తెలియదు కానీ ఇలాంటి ఎలిగేషన్సే హీరోల మీద కూడా వచ్చినాయి. అప్పుడు ఏమైపోయింది? చాలామంది హీరోల మీద ఇలాంటి ఆరోపణలు చేశారు. మరి వాళ్ళందరి విషయంలో కూడా ఇప్పటి వరకు పట్టించుకొని టాలీవుడ్ పెద్దలు ఇప్పుడు జానీ మాస్టర్ వ్యవహారంలో ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపిస్తున్నారనేది అందరినీ తొలిచేస్తున్న ప్రశ్న. అఫ్ కోర్స్ ఎవరైనా ఆడపిల్లకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా అది తేల్చాల్సిందే. ఆ వాళ్ళ పట్ల ఆ తప్పుకి కారణమైన వాళ్ళకి శిక్ష పడాల్సిందే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ విషయంలో తప్పులు పక్కన పెడితే మరి వాళ్ళని ఎందుకు ఉపేక్షించారు ఈ టాలీవుడ్ ప్రముఖ పెద్దలు అనేది వాళ్ళకే తెలియాలి. ఇంతకుముందు శ్రీరెడ్డితో పాటు కూడా చాలామంది తమకు జరుగుతున్న అన్యాయం మీద, సినిమా ఇండస్ట్రీలో అణిచివేతకు సంబంధించి వాళ్ళు ఎదుర్కొంటున్న చాలా సమస్యలకు సంబంధించి చాలా పోరాటమే చేశారు. కానీ మరి అవన్నీ ఎందుకు పట్టించుకోలేదు? శ్రీరెడ్డి మా అసోసియేషన్ ముందు నగ్న ప్రదర్శన చేసినప్పుడు కూడాను ఆమెకి సినిమాల్లో అవకాశం కల్పిస్తామని చెప్పారు, కానీ ఆ తర్వాత పట్టించుకోలేదు. అఫ్ కోర్స్ సినిమాలో అవకాశాలు పొందాలని చాలామంది ఎదురు చూస్తుంటారు. చాలామందికి అదొక కళ. కానీ అలాంటి వాళ్ళందరూ సినిమా ఇండస్ట్రీలో చాలా ఈ ఎదుగుదల లేకుండా అలా ఉండిపోయి ఇలాంటి వాళ్ళందరి మధ్యలో నలిగిపోతున్న ఆడపిల్లలు ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఇంకా ఎంతోమంది నిర్మాతల మీద ఫిర్యాదులు వచ్చాయి, అలాగే ఎంతోమంది హీరోల మీద ఫిర్యాదులు వచ్చాయి. మరి వాళ్ళందరి విషయంలో ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పటి వరకు ఇలాంటి ఒక లైంగిక వేధింపుల వ్యవహారాల కమిటీ ఒకటి ఉందని, దానికి పెద్దలు ఉంటారు, దానికి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి కూడా ఎవరికి తెలియదు. ఎందుకంటే ఒక చిన్న ఏదన్నా తప్పు జరిగితే ఏదో సినిమాలు బహిష్కరించడం ఇలాంటివి చేస్తారు. మరి లైంగిక వేధింపుల వ్యవహారంలో కేవలం చిన్నవారినే టార్గెట్ చేసుకునే టాలీవుడ్ పెద్దలు ఎందుకు అగ్ర హీరోల మీద ఆరోపణలు వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? కనీసం ఇప్పటికైనా కూడా ఈ జానీ మాస్టర్ అంటే ఆయన ఒక కొరియోగ్రాఫర్గా ఎదిగారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు దీని మీద అత్యుత్సాహం చూపించి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు. లేదు అంటే ఇక ముందు వాళ్ళు ఈ విషయంలోనే చెప్తున్నారు కానీ ఇక ముందు భరోసా కల్పిస్తామని కానీ సినిమా ఇండస్ట్రీలో తెలుగు వాళ్ళకి సంబంధించి న్యాయం చేస్తామని మాత్రం చెప్పడం లేదు. ఇప్పటికీ కూడా అంటే ఎన్నోసార్లు ఇలాంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయి. మరి అలాంటప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అందరి మీద చర్యలు సమానంగా ఉండాలి కదా. సో టాలీవుడ్లో ఇప్పటికైనా అలాంటి సంస్కృతి పోయి ఇలా అణగదొక్కబడుతున్న ఇలాంటి లైంగిక వేధింపులకు గురవుతున్న ఆడపిల్లలందరి పట్ల ఒకేలాగా వ్యవహరించాలని, దానిలో చిన్న కొరియోగ్రాఫర్లు పెద్ద హీరోలను తేడా లేకుండా చూడాలని అనుకుంటున్నా.